ఏ ఇండస్ట్రీలోనైనా ఎవరికైనా ఫేమ్ రావాలంటే ఒకప్పుడు బాలీవుడ్ వైపే చూసేవారు. చాలామంది టాలీవుడ్ హీరోయిన్స్ తెలుగులో ఇక మేము నటించము, మేము బాలీవుడ్కి షిఫ్ట్ అయిపోయాము, బాలీవుడ్లో మాత్రమే కనిపిస్తాము అంటూ వయ్యారాలు పోయేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరూ టాలీవుడ్ వైపు చూస్తున్నారు. విజయం దక్కాలన్నా, పాన్ ఇండియా స్థాయి నుంచి ప్రపంచ స్థాయి రావాలన్నా హీరోలకు ఎంత డిమాండ్ ఉంటుందో హీరోయిన్స్కి కూడా అంతే డిమాండ్ ఉంటుంది. అందుకే చాలా మంది బాలీవుడ్ హీరోయిన్స్ ఒక హిట్టు పడి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకోవాలని తెలుగు సినిమా ఇండస్ట్రీలో వాలిపోతున్నారు. ఇంతకీ ఆ హీరోయిన్స్ ఎవరు, వారు చేస్తున్న ఆ సినిమాలు ఏంటి అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీదేవి గారాల పట్టి జాన్వీ కపూర్ చాలా రోజులుగా తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి తెరగ్రేటం చేయాలని భావిస్తున్నా అది దేవర సినిమాతోనే సాధ్యమవుతుంది. జూనియర్ ఎన్టీఆర్ సరసన ఆమె తొలిసారి తెలుగు ఇండస్ట్రీలో దేవర సినిమా ద్వారా పరిచయం కాబోతుంది. అయితే ఈ సినిమా ద్వారా ఆమె స్థాయి మరో స్థాయికి చేరుకోవాలని తహతహలాడిపోతుంది. ఈషా పటాని తెలుగు సినిమా ఇండస్ట్రీలో మరోమారు తన అదృష్టాన్ని పరీక్షించుకుంటుంది. డార్లింగ్ ప్రభాస్ సినిమా కల్కి ద్వారా ఈషా చాలా రోజుల గ్యాప్ తర్వాత తెలుగు సినిమాలో నటిస్తుంది. గతంలో ఆమెకు కొన్ని పరాజయాలు ఉన్నాయి. ఇక ఇదే కల్కి సినిమా ద్వారా నేరుగా తొలిసారి దీపికా పదుకొనే తెలుగు సినిమా ఇండస్ట్రీకి పరిచయం కాబోతుంది. మరి ఈ సినిమా ఆమెకు ఖచ్చితంగా ఛాలెంజింగ్ అని చెప్పుకోవచ్చు. అలాగే వినయ విధేయ రామ సినిమా ద్వారా చివరిసారిగా తెలుగు సినిమాలో కనిపించింది kiara advani. రామ్ చరణ్ తో గతంలో కనిపించినప్పటికీ ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమా ఆమెకు మళ్లీ సరికొత్త సవాల్ విసురుతుంది.